మీరు మీరు చూడాలనుకున్నదే చూస్తున్నది మేడం మమ్మల్ని టార్చర్ చేస్తుంది పాఠశాలలో ఎండలో కూర్చొని విద్యార్థుల ధర్నా మేడం మమ్మల్ని టార్చర్ చేస్తుంది స్నానం చేస్తుంటే ఫోటోలు తీసి ఎవరెవరికో పెడుతుంది చదవకపోతే గొంతు పట్టుకొని పైకి లేపుతుంది అంటూ ఆవేదన వ్యక్తం చేస్తున్న విద్యార్థినులు నాగర్ కర్నూలు జిల్లా నాగనూరులో పది రోజుల క్రితం ఇంగ్లీష్ టీచర్ కళ్యాణి వేధింపులు భరించలేక చేయి కోసుకొని తొమ్మిదవ తరగతి విద్యార్థిని యామిని ఆత్మహత్య యత్నం పది రోజులైనా టీచర్పై ఎలాంటి చర్యలు తీసుకుని అధికారులు దాదాపు మూడు గంటల నుంచి తరగతులను బహిష్కరించి ధర్నాకు దిగిన విద్యార్థినులు ఇంగ్లీష్ టీచర్ కళ్యాణిని సస్పెండ్ చేసే వరకు తాము ఎట్టి పరిస్థితుల్లో క్లాసుల్లోకి వెళ్లమని తినకుండా ఎండలో కూర్చొని నిరసన తెలుపుతున్న విద్యార్థినులు మేమైతే చాలా సఫర్ అవుతుందా మేడం వల్ల ప్రతిసారి ప్రతి ఎవరి మీద కోపం తీసుకొచ్చి మా పైన చూపిస్తుందో లేకపోతే మా మీద కోపం మా పైన చూపిస్తుందో తెలియదు కానీ మేడం వాళ్ళ మాత్రం మేము చాలా సఫర్ అవుతున్నాము మేడం మాత్రం మమ్మల్ని అందరినీ ఫుల్ టార్చర్ చేస్తుంది ఫుడ్ విషయంలో కానీ స్టడీ విషయంలో కానీ ఏ విషయంలోనే సరే స్నాక్స్ బెల్ కొడుతుంది అట్లా ఆడ స్నాక్స్ బెల్ ఆ స్నాక్స్ పెట్టి స్టేడా వారికి బయలు కొడుతుంది స్టడవారికి రానాలని ముక్కు చెంపలేపిస్తుంది మేము స్టడీ చేయడానికి వచ్చినాం కానీ ఇంత టాచర్ అవ్వడానికి అయితే మేము రాలేదు మా పేరెంట్స్ మమ్మల్ని జస్ట్ ఇక్కడ మేడం వాళ్ళు మా మేము ఎట్లా చూసుకుంటామో మేడం వాళ్ళు అట్లా చూసుకుంటారు కదా మా పిల్లలకు భవిష్యత్తు బాగుండాలి కదా అని ఒక కారణం మీద ఇది వేసిపోతారు కానీ ఈ మేడం వాళ్ళు ఇట్లా టాచర్ చేస్తే మేము ఎంత ఎంత స్టడీ లాస్ అయినామో మాకు తెలుసు సార్ మేమైతే చాలా సఫర్ అవుతున్నాము స్నానాలు చేస్తే స్నానాల కడా ఫోటోలు తీస్తుంది మేము ఒక నిమిషం ఒక వన్ మినిట్ లేట్ వస్తే నేమ్స్ రాసి ఎవరికి పెడుతుందో ఫొటోస్ తెలియదు కానీ ఎవరెవరికో ఫొటోస్ పెడతాయి వీళ్ళు వీళ్ళు ఇట్లా చేసేరు వాళ్ళు అట్లా అని గర్ల్స్ కనుక చాలా ప్రాబ్లమ్స్ ఉంటాయి సార్ ఆ ప్రాబ్లమ్స్ కూడా మేడం అర్థం చేసుకోవాలి మేడం ఒక గల్లే కదా సార్ మేడం అర్థం చేసుకోవాలి కదా ఆ ప్రాబ్లమ్స్ మాత్రం మేడం అర్థం చేసుకోదు ప్రతిసారి మమ్మల్ని సఫర్ చేస్తుంది ఒక అమ్మాయి చదవకపోతే అమ్మాయి గొంతువాటి పైకి లేపిందంట అట్లా చేస్తే మనం కరెక్ట్ అయినా సార్ మేడం కూడా ఒక స్టూ మేడం కూడా ఒక స్టూడెంట్ స్టేజ్ ఉంటాయి కదా టీచర్ స్టేజ్ వచ్చింది మా బాధలు కూడా మేడం అర్థం చేసుకోవాలి కదా ఫుడ్ విషయంలో మేము ఫుడ్ ఇస్తలేమని ఆ విషయంలో మమ్మీ సఫర్ చేస్తుంది సండే రోజు మాకు చికెన్ వస్తే ఆమె కేజీ చికెన్ తీసి ఆయిల్ ఆయిల్ లా మొత్తం ఫ్రైడ్ రైస్ చేపించుకొని తింటుంది చేయకపోతే ఆంటీ వాళ్ళని తిడుతుంది మమ్మల్ని సఫర్ చేస్తుంది చెప్పండి సార్ క్లాస్ లోకి వచ్చిన తర్వాత అందరి ముందేలా తిడుతుంది పేరెంట్స్ విషయంలోకి వెళ్తుంది మొన్న జస్ట్ ఎవరో మేడం వాళ్ళు వచ్చారు గీత మేడం వాళ్ళు వచ్చి ఆ మేడం కి చెప్పినవని ఆ రోజు మీ పేరెంట్స్ అందరు పోనీ అని అంటే అట్లా తిట్ సార్ మమ్మల్ని అయితే మేమైతే మేడం వల్ల చాలా సఫర్ అవుతున్నాము మాకైతే న్యాయం చేయాలి సార్ న్యాయం చేయకపోతే రోజులో కూడా ఈనే ఉంటాం మాకు మన మేడం అయితే వద్దు కొత్త మేడం చదువుతాం లేకపోతే మా ఫ్యూచర్ ఖరాబ్ అయినా సరే బెటర్నే చూస్తుంటాం